ఆకారము సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు, సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు.
ఘనతాప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి, బలమును సంతోషమును ఆయన యొద్ద ఉన్నవి. మొదటి దినవృత్తాంతములు 16వ అధ్యాయము 27వ వచనం. నీ జీవితంలో నీకు బలము, సంతోషము ఎక్కువగా కావాలా? దేవుని సన్నిధిలో పూర్ణమైన సంతోషము, సమాధానము మరియు జయమును ఉన్నదని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది. అందు సమృద్ధిగా, సంపూర్తిగా దొరుకుతుంది. అక్కడే నీవు పునరుజ్జీవమును, పునరుద్ధరణను పొందగలవు. నీవు దేవుడిచ్చే సంతోషంతో నిండి ఉన్నప్పుడు నీవు అసాధారణమైన బలమును పొందుతావు. మరియు నీ పైన శత్రువు యొక్క అస్త్రాలు ఏవి కూడా పనిచేయవు. ఆయన సన్నిధిని బలమును, సంతోషమును ఉన్నవని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఇంకొక తర్జుమాలో ఆయన ఎక్కడ ఉంటారో అక్కడ అని ఉంది. అయితే ఇప్పుడు ఆయన ఎక్కడున్నారు? ఆయన ఆత్మ నివసించేలా ప్రతి విశ్వాసిలోనూ వాక్యములోనూ ఉన్నారు. తన ప్రజలు స్తుతించే స్తుతులపైన ఆయన ఆసీనుడై ఉన్నారని వాగ్దానము చేయబడినది. అంటే నీవు ఆయనను స్తుతించి ఆరాధించుచున్నప్పుడు అది సంఘంలోనే కానీ వ్యక్తిగతంగా కానీ అక్కడ దేవుడు ఉన్నారు. నీవు ఆయన సన్నిధిలో ఉన్నావు. కనుక నీవు ఎప్పుడైతే దిగులుగా ఉన్నట్టు, అణగారిపోయినట్లు ఉన్నావో స్తుతిగీతాలు పాడటం ఆరంభించు. ఆయన విశ్వాస్యతను, మంచితనమును ప్రకటించు. నీవు ఆయన దగ్గరకు వస్తే ఆయన నీ యొద్దకు వస్తారు. అప్పుడు నీ జీవితకాలమంతా దేవుడు ఇచ్చిన బలముతోనూ సమాధానముతోనూ ఆయన ఇచ్చిన జయకరమైన జీవితమును జీవించగలవు. ప్రార్థన చేద్దామా? తండ్రి, ఈ దినము మీరు నాలోనూ నాతోనూ ఉన్నందుకు మరియు నా పైన చూపుచున్న మంచితనమును బట్టి వందనములు. మీ బలముతో సంతోషముతో నన్ను నింపుచున్నందులకు వందనములు. కృతజ్ఞతతో సకల స్తుతి ఘన మహిమలు మీకే చెల్లించుచు యేసు నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్.